హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఒక అదిరిపోయే ప్రకటన రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే, కౌన్సిలింగ్ ద్వారా సాధారణ బదిలీలు చేపట్టాలి. తెలంగాణ గెజిటెడ్ ఉద్యోగుల అసోసియేషన్ దశాబ్ద కాలంగా చేపట్టకుండా ఉన్న సాధారణ బదిలీలను కౌన్సిలింగ్ పద్ధతిలో నిర్వహించాలని తెలంగాణ గెజిటెడ్ ఉద్యోగుల అసోసియేషన్ డిమాండ్ చేసింది. ఈ మేరకు ఆదివారం నాంపల్లి గృహకల్పనలో గెజిటెడ్ భవన్లో ద్వారా రాష్ట్ర అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంలో పలు అంశాలపై ఏకగ్రీవ తీర్మానాలు చేశారు. పెండింగ్లో ఉన్న 4 డిఏలను వెంటనే విడుదల చేయాలని, ప్రభుత్వం ఉద్యోగుల కంట్రిబ్యూషన్ సమాన నిష్పత్తిలో ఉద్యోగుల ఆరోగ్య పథకం అమలు చేయాలని, పాత పెన్షన్ స్కీమును పునరుద్ధరించాలని, పెండింగ్ బిల్లులను చెల్లించాలని, ఏపీకి కేటాయించిన 144 మంది ఉద్యోగుల ఫైల్ను వెంటనే అమలు పరచాలని, జీవో 317ను తలెత్తాలని, సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ మేరకు మొత్తం 17 డిమాండ్లు పరిష్కరించారు. ఏకగ్రీవంగా తీర్మానాలు చేశారు. ఈ సమావేశంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి, 33 జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా పాల్గొనడం జరిగిందనమాట. ఒక తీర్మానానికి రావడం జరిగింది.